Hello hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends, video చూసే వాళ్ళు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఎందుకంటే మన సిటీలల్లో సిటీలలోనే వేరే ఉంటుంది. ఇప్పుడు మనకు పల్లెటూర్లలో ఎట్లుంటుంది అంటే పొద్దున్నే లేచి ఏ విధంగా పనులు చేసుకుంటాం ఏందనేది. ఇంకా మనది మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు కాబట్టి పెద్ద అంతగానో ఉండదు ఇంకా పనులు. ఎందుకంటే ఐదు గంటలకు లేచిన కూడా పనులు అయితే చేసుకోవచ్చు. ఇంకా సిటీలలో ఉండేటోళ్ళకైతే అంత ఏడు గంటలకు ఎనిమిది గంటలకు ఉంటాయి కదా. ఇంకా ఎందుకంటే కొంచెం పల్లెటూర్లలో కల్చర్ ఎట్లా ఉంటుంది అనేది చూపించడం కోసం ఇదైతే. మీరు ప్రతి ఒక్కరు వీడియో చూసేటోళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పొద్దున్నే లేచి వాటర్ అయితే పట్టుకుంటున్నాము. ఎందుకంటే మనకు నాలుగు గంటల నుంచి ఐదున్నర వరకే వాటర్ అయితే వస్తాయి. ఇంకా పొద్దు పొద్దున్నే మేమైతే ఎన్ని గంటలకంటే పావుతక్కువ నాలుగు గంటలకైతే లేస్తాం. లేచిన తర్వాత వాటర్ అయితే పట్టుకుంటాం. వాటర్ పట్టుకున్న తర్వాత ఇంకా నిర్మల అయితే ఈరోజు జల్దీ లేచింది. లేచి మొత్తం బయట మొత్తం ఊడ్చుకుంటుంది. వాకిలి మొత్తం ఊడ్చుకొని చేసి అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు పెండ తెచ్చుకున్నది. ఆడ పక్కల దొడ్డి ఉంటుంది, ఆడ పెండ తెచ్చుకొని బకెట్లో వాటర్ అయితే పట్టుకున్నది. ఆ పెండ అందులో వేసి బకెట్లో మొత్తం కలిపేస్తుంది. మళ్ళీ ఈ బకెట్లో నీళ్ళు చాలకపోతే మళ్ళీ పట్టుకుందామని మళ్ళీ ఒక బిందె అయితే రెడీ చేసి పెట్టుకున్నది, ఆడ పెట్టింది. ఆ నీళ్ళు నింతుంటాయి. ఇంకా ఇక్కడ ఉన్న పెండ మొత్తం అందులో గడ్డి మొత్తం ఉంది, తీసేయాలి కదా. తీసేసి మొత్తం పెండ అయితే తీసుకుంటుంది. సాంప చల్లాలి కదా, పెండ వేసుకొచ్చింది. మొత్తం గడ్డి ఉందని చెప్పేసి మొత్తం తీసేస్తుంది. తీసి మొత్తం ఇంకా బకెట్లు వేసి మన ప పల్లెటూరులలో ఎట్లుంటుంది అంటే ఇట్లే ఉంటుంది. చూడండి ఒకసారి. పెండ బాగా మొత్తం
కల్లాపి పెండ కాదు,
సాంపే
సాంపే
అని చెప్పాలి నేను. ఇంకా సిటీలలోనే కలర్స్ చల్లుతారు కదా, మన విలేజ్ పల్లెటూర్లలో అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి చల్లుతారు,
ఇక్కడ తెల్లగడతా.
బిందెలో చల్లేవు.
हम ठीक है। वहाँ ऊपर सब ठीक है वो। तुम क्या सोच रहे हो लेफ्टी? हम में से एक बड़ा पत्थर हटा सके तो हम एक पुल बना सकते हैं।
అయ్యా ఏమంటే చూడాలి ఒక్కనే. నేను పక్క పడుతుంది.
ఇగో ఉప్మా చేసిన, ఇగో తిననే తినలేదు సార్.
లక్కీ అని ఇవ్వద్దు సెకండ్గా.
తినలే.
ఇవి పల్లెటూర్లలో రోజువారీ పనులు అయితే ఎట్లుంటాయంటే, మనం సిటీలలో అయితే ఎట్లుంటుందంటే ఏదో పొద్దుగాల లేవాల్సిన అవసరం లేదు. ఏడింటికి ఎనిమిదింటికి లేచినా పెద్ద ఫరక్ పడదు. కానీ సిటీలో సిటీలో ఉన్నట్లుగా అయితే పల్లెటూర్లలో ఉండదు. పల్లెటూర్లలో ఇంకా వ్యవసాయం చేసేటోళ్ళు అయితే ఇంకా చాలా పొద్దుగాల అయితే లేస్తారు. ఎందుకంటే మూడు గంటలకు అట్లా లేచి అన్నీ చూసుకుంటారు కదా. ఇట్లా మామూలుగా అయితే ఇంకా మన మామూలు మిడిల్ క్లాస్ ఫ్యా ఫ్యామిలీలో అయితే ఎట్లుంటుందంటే నాలుగున్నరకు లేచి గిన్నెలు తోముకుని, పొద్దుగాల లేచి ఊడ్చుకొని సాంపెలు చల్లుకొని ఇట్లాంటివి అయితే ఉంటాయి. అయితే ఇప్పుడు ఇంకా నిర్మల అయితే ఎన్ని పొద్దున్నే నాలుగున్నరకు అయితే లేస్తాము మేము. నాలుగు గంటల నుంచి ఐదున్నరకు నల్ల వస్తుంది. నాలుగు గంటల నుంచి లేచి ఈ పని ఆ పని అయితే చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు ఇంకా నిర్మల మొత్తం గిన్నెలు అయితే తోముకుంది, తీసుకుపోయి లోపల పెట్టుకొని ఇంకా మీకు ఈ రోజువారీ పనులు అనేది ఎట్లుంటుందో చూడండి.
అనుకున్నాను.
అవన్నీ తీసి చదువుకుంటా ఇప్పుడు మనం
కూర నీళ్ళు ఊడ్చి.
ఈ చేపలు గిట్ల వేసుకుంటాం కదా పడుకుంటే, ఇంకా ఇట్లా ఇగో నైట్ కూరలు తీసి ఇట్లా తీసి పెట్టుకొని ఇంకా పల్లెటూళ్ళలో అయితే తినాల్సి వస్తుంది.
నిండా కప్పి వండుకొని అని చెప్పిన.
ఇగో మనం పడుకున్న చేపలు ఇవన్నీ తీసి అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఏంరా నాయన ఇవన్నీ పండుకునే చేపలు, గిన్నెలు, సాంప్రదాయాలు ఇవన్నీ చూపిస్తున్నావు అని అనుకుంటారు కదా. ఇది అయితే పల్లెటూరు కల్చర్ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఎవరు?
అందుకని చూపించాలని మీరు సిటీ సిటీలో ఉండే వాళ్ళైతే ఏ విధంగా చేసుకుంటారు పల్లెటూళ్ళలో అని ఉంటుంది.
అందుకే ఇంట్లో లెక్కలేదు.
ఎందుకంటే సిటీలో ఉండేదానికన్నా పల్లెటూళ్ళల్లో ఉండే మనుషులు కొంచెం హెల్తీగా ఉంటారు. Okay friends, ఓకే ఫ్రెండ్స్, మీరు మన పనులు అయితే ఏమేమి చేస్తున్నాం అనేది అయితే మొత్తం చూసిరు కదా. ఇంకా ఇంతే పల్లెటూర్లలో పనులు అయితే ఇలా ఉంటాయి. మీరు ఉడకంగా ఏమేమి చేస్తారో మనకు సిటీలలో ఉండే వాళ్ళకి చెప్తున్నా, మన కామెంట్ అయితే వేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి thank you. ఈ వీడియోలో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఓకే.